ఈ ప్రపంచంలో ప్రత్యేకమైన ఒక రాత్రి ఉంది. మనలోని ఆత్మను మేల్కొల్పే రాత్రి. అది మహాశివరాత్రి. ఈ పర్వదినాన్ని ఎందుకు జరుపుకుంటాం? శివుడికి ఈ రాత్రి ఎందుకంత ప్రాధాన్యం? ఈ కథలో శివుడి శక్తి ఉంది, సృష్టి రహస్యం ఉంది, మోక్ష మార్గం ఉంది. మహా అంటే గొప్ప, శివ అంటే శుభం, రాత్రి అంటే అంతర్ముఖత. మహాశివరాత్రి అంటే మన లోపలున్న అంధకారాన్ని దాటి శివత్వాన్ని పొందే రాత్రి. ఇది కేవలం పండుగ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. పూర్వకాలంలో మనుషులు అజ్ఞానంలో మునిగిపోయి ఉన్నారు. అప్పుడు శివుడు ఆదిగురువుగా అవతరించాడు. నిశ్శబ్దంగా కూర్చుని తపస్సు ద్వారా జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆ జ్ఞానం వెలుగులోకి వచ్చిన రాత్రే మహాశివరాత్రి. మరో కథ చెప్తుంది. పార్వతీదేవి అనేక జన్మలు తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందింది. ఫాల్గుణ మాసంలో చీకటి రాత్రిలో శివపార్వతుల వివాహం జరిగింది. అది కేవలం పెళ్లి కాదు, శక్తి శివ కలయిక. అందుకే ఈ రాత్రి సంపూర్ణతకు చిహ్నం. బ్రహ్మ విష్ణుల మధ్య ఎవరు గొప్ప అన్న అహంకారం. అప్పుడు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఒక అగ్నిస్తంభం అవతరించింది. ఆది లేదు, అంతం లేదు. బ్రహ్మ పైకి వెళ్ళాడు, విష్ణువు లోతుల్లోకి వెళ్ళాడు. కానీ ఆ స్తంభానికి చివర కనిపించలేదు. అది శివలింగం. ఆ అహంకార నాశనం జరిగిన రాత్రే మహాశివరాత్రి. ఈ రాత్రి ఎందుకు ఉపవాసం చేయాలి? ఎందుకు జాగరణ చేయాలి? ఎందుకంటే శివుడు నిద్రలో కాదు, జాగృతిలో ఉన్నాడు. మన ఇంద్రియాలు నియంత్రించి మనసును శివుడిపై నిలిపితే ఆత్మశుద్ధి జరుగుతుంది. ఇది శరీరానికి కాదు, మనసుకి ఉపవాసం. ఒక వేటగాడు అజ్ఞానంతో అడవిలో తిరుగుతూ రాత్రి భయంతో ఒక బిల్వ వృక్షంపై ఎక్కాడు. కింద శివలింగం ఉందని తెలియక ఆకులు రాల్చాడు, నీళ్లు జార్చాడు, తెలియకుండానే అభిషేకం చేశాడు. ఆ రాత్రే మహాశివరాత్రి. అజ్ఞానంతో చేసిన భక్తి కూడా శివుణ్ణి కరుణింపచేసింది. శివుడంటే దేవుడు మాత్రమే కాదు, శివుడంటే చైతన్యం. మహాశివరాత్రి అంటే మన లోపల శివుణ్ణి మేల్కొలిపే రాత్రి. అహంకారాన్ని వదిలి, భయాన్ని వదిలి శాంతిని పొందే మార్గం. ఈరోజు శివలింగానికి అభిషేకం, బిల్వదళాల అర్పణ, ఓం నమ శివాయ జపం అన్నీ అవసరమే. కానీ శివుడు కోరేది ఇంకొకటి, మన లోపలున్న అహంకారం, కోపం, అసూయ వాటిని విడిచిపెట్టడం. అదే శివుడికి చేసే నిజమైన పూజ.
శివుడు కోరేది బిల్వ దళాలు కాదు, భక్తితో నిండిన మనస్సు. మహాశివరాత్రి ఒక రాత్రి కాదు, దీక్ష. ఈ రాత్రి నీ లోపల శివుడిని ఆరాధిస్తే జీవితం శివమయం అవుతుంది. ఓం నమః శివాయ.